సార్, మీరు నాకు ఒక రోజు టైం కంటే నేను అందరినీ పిలిపించుకుంటాను. నాకు బందోబస్తు పిలిపించుకొని పిలిపించుకుంటాను.
నా పక్కరా
రండి ప్లీజ్, దయచేసి రండి. దయచేసి నన్ను ఏమనుకోకండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
నా కిటనా.
ఫోర్స్ చేయండి.
సైడ్ రండి
మీరు ఏం చేయొద్దు. ఏంటి ప్లీజ్, రెండు నిమిషాలు మీరు ప్లీజ్ మాట్లాడద్దు.
జిల్లా ఎస్పీ గారిని కలిసేదానికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేసేదానికోసము మేము ఎస్పీ గారి పర్మిషన్ కోసం తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని దానిపైన ప్రజలకు తెలియజేసే దానికోసం పర్మిషన్ కావాలని అడగడం జరిగింది. ఆయనైతే పరిశీలించి చెప్తామని చెప్తాను. నేననేది ఏమంటే ఆయన ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని చెప్పచ్చు. ఆయనే ఈ జిల్లాకు హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్. ఆయన ఏంటికి డ్రాగన్ చేస్తాడో ఏంటికో నాకు అర్థం కావడం లేదు. కానీ ఇంకా ఏమన్నా అతను ఇంకా ఎవరితోన్నా చర్చించిన తర్వాత ఏమన్నా చెప్తాడేమో వేచి చూడాల.
కొద్దిగా వెనక్కి రా తమ్ముడు, అట్లా ముందు పోతావు, కొద్దిగా వెనక్కి రా తమ్ముడు, కొద్దిగా వెనక్కి రా.
అదే కాదు, నిన్న నేను తాడిపత్రికి పోయిన తర్వాత నన్ను అక్కడి నుండి బలవంతంగా తీసుకొచ్చి అనంతపూర్లో పెట్టడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అతను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రిలో ఎక్స్ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి పోయిన వాళ్ళందరికీ కూడా మేము ఫోటోలు తీసుకున్నాము. వాళ్ళకందరికీ ఆయన ఏందో చెప్పినాడు, రఫ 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 చేసి. ఈరోజు పొద్దున్నే మా కార్యకర్త షాపు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే చిన్న కార్యకర్తలు ఎవరన్నా కానీ ఏదన్నా మాట్లాడితే సోషల్ మీడియాలో తక్షణమే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను తీసుకుని స్టేషన్లో పెట్టి కేసులు రాస్తారు. ఒక మున్సిపల్ చైర్మన్, ఎక్స్ఎమ్మెల్యే, అతను పబ్లిక్గా ఇక్కడ పోలీస్ వ్యవస్థ లేదు, నేను చెప్తేనే జరుగుతుంది అనే ధోరణిలో అతను మాట్లాడతా అందరినీ కూడా నేను దాడి చేస్తా అన్నట్టు దాడి చేయిస్తా, వీళ్ళ మీద చర్యలు తీసుకోరా.
అసలుకు ఈ రాష్ట్రం అంతా కూడా 175లో 174 కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రాం జరిగితే నేనొక్కని కూడా అక్కడికి పోకోకుండా నిలబెట్టడం జరుగుతుంది అధికారులు. వీళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఏమి దాంట్లో భాగం అంటే రాజకీయాల్లో ఓటమి గెలుపులు అనేది సహజము. ఎవరు ఎక్కడైనా తిరగచ్చు, ఇది ప్రజాస్వామ్యం. మా సొంత ఇల్లు కూడా అక్కడ ఉంది, ఆ ఇంటికి కూడా పోకుండా కట్టడి చేస్తారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో. ఏమన్నా వీళ్లకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నాయా, లేకపోతే వీళ్ళే చేస్తారా, లేకపోతే వీళ్ళకి హెడ్ ఆఫ్ the boss ఏమన్నా జేసీ ప్రభాకర్ రెడ్డి? ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలా. అందరూ ప్రజలు గమనిస్తారు ఏం జరుగుతుంది. ఏమన్నంటే ఆ ప్రభుత్వంలో మమ్మల్ని చేసినారు, రైట్. అతను చెప్పేదానికి నేను అంగీకరిస్తాను. మీడియా వాళ్ళంతా రాండి, అతను ఎక్కడ కూర్చుంటాడో కూర్చోమను, నేను అతనికి ఏమన్నా న్యాయం చేసినాడో చెప్పుకోను, నేను కూడా దానికి కౌంటర్ చెప్తాను జవాబు. అంతేగాని పద్దెని లేస్తే ముండమోపి రాజకీయాలు చేస్తాడు. అంత దరిద్రమైన రాజకీయాలు, పబ్లిక్ని రెచ్చగొట్టడము, ఆ బంగాకు సారాయి మటకాలు పెట్టుకోవడము, వాళ్ళందరినీ గుంపు చేయడము, ఎవరి మీదనో ఒకరి మీద దాడులు చేయడం. ఇది ఎవరు కూడా మా పల్లెలలో ఏం చెప్తా అంటే, నేను కూడా గ్రామీణ ప్రాంత వాసినే చెప్తా అంటారు, ఇట్లా ముండమోపులు ఉండేవట్టే లేకపోయినట్టే. అదే నేను కూడా ఇప్పుడు చెప్తాను, ముండమోపి రాజకీయాలు చేయకుండా నేరుగా నువ్వు రాజకీయం చేయి నాతోనే. నువ్వు ప్రతిసారి చెప్తాండవు ఈ మధ్యకాలంలో నాకు ఆ కుటుంబానికి సరిపోదు, అందువల్ల ఆ కుటుంబం తప్ప ఎవరైనా రాజకీయాలు చేయను. మా పార్టీలో శాసించడానికి వాడు ఎవడు? మా పార్టీలో మెంబరా, కార్యకర్త, లేకపోతే ఏదైనా పోస్ట్ ఉందా? వాడు ఉండేది తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీలో ఏందన్నా ఉంటే డిస్కషన్ చేయండి. మా పార్టీలో గురించి నా గురించి వాళ్ళు లేకపోతే ఇంకోరు తిరగమని చెప్పేదానికి అతను ఎవడు? అతని యోగ్యతేమి? After all municipal chairman. అది గ్రహించు. తాడిపోతు చేష్టలు చేసుకుంటా, ఆ గడ్డం పెంచుకొని దరిద్రమైన ఆలోచనలు పెట్టుకుంటా, నీ గడ్డంలో పిచ్చుకలు పేర్లు పడుకొని చూసుకున్న ఏంటివన్నా ముందు అది శుభ్రపరచుకొని నీట్గా రాజకీయాలుగానే చూడు. కక్షలు చేస్తా ఇంకోటంటే ఇక్కడ ఎవరు ఊరికి లేరు. నువ్వు ఏ దానికి రెడీ అయినా కూడా దానికి మేము రెడీగానే ఉన్నాం. ఒకరితో పోల్చుకోవద్దు. నువ్వు నా మీదనే పోల్చుకుంటా అన్నావు కదా, రైట్. పక్కన వాళ్ళు ఏంటికి ఇబ్బంది పెడతావు? రా, నువ్వు ఏటికి చెప్తావు చెప్పు, నేను వస్తా, లేకపోతే నువ్వే నిర్ణయించు. అంతే తప్ప ఈ ముండమోపి రాజకీయాలు చేస్తూ నన్ను కాన్స్టిట్యున్సీలో రానికోకపోయినంత మాత్రం వైఎస్ఆర్ పార్టీ ఎప్పటికీ చాలు.
జగనన్న ఉన్నంత వరకు, జగనన్న ఆదేశాలు ఉన్నంత వరకు మేమైతే పార్టీ కోసం, పార్టీ నాయకత్వం కోసం మేము పనిచేస్తాం. పార్టీ పిలుపు మేరకు మేము ఎట్లా ఉండాలో ఆ విధంగా ఉంటాం. తొందరలో కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కానీ, ఇక్కడ ఉన్న సమన్వయకర్తలు కానీ అందరం కూడా తొందరలో నిర్ణయించుకొని ఒక కార్యాచరణ అయితే తొందరలోనే ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా.
అలా అధికారంలో మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? సజ్జల రామకృష్ణ
ఇప్పుడు మీరు ఎట్లా సమర్థించుతారో చెప్పండి. ఇప్పుడు మీరు ఎట్లా సమర్థించుతారు అని చెప్పుకుంటే నేను ఇప్పుడు చెప్తాండా, మీరు ఇప్పుడు సమర్థించుతా అంటే అది నేను కూడా సమర్థించుతా.
అసలు మీ పార్టీ నాయకుడు కాబట్టి సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా అన్నాం.
మీరు సమర్థించలేదనుకుంటే మేము కూడా సమర్థించంలే.
మిమ్మల్ని తాడిపత్రిలో రానికోకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అంటున్నారు. వాళ్ళ మీద ఏమైనా కూటమి నేతల ప్రెజర్ ఉందంటారా?
వండుకోనే కదా ఈ పరిస్థితి. లేకపోతే ప్రభాకర్ రెడ్డి ఏమన్నా డీజీపీ లేకపోతే సీఎం? వాడు ఆఫ్టర్ ఆల్ మున్సిపల్ చైర్మన్. వాడు చెప్తే నిలబడుతుందంటే ఆ వ్యవస్థల గురించి మీరు చెప్పాల్సి.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు కర్రలు తీసుకుని రాడ్లు తీసుకుని వాళ్ళ ఇంటిపై దాడి చేసినారు, వంటింట్లోకి వచ్చి దాడి చేసినారు. అప్పుడు రాంది ఇప్పుడు ఎట్లా వస్తుంది అని ఆయన అంటున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు దౌర్జన్యాలు చేశారు అని అంటున్నారు ఆయన.
అవుయా, నువ్వు చెప్తాండావు కదా, పిలుచు ప్రభాకర్ రెడ్డిని, మీడియా కాడ కూర్చున్నాం. నేను ఇంట్లోకి పోయినా అది ఇది నా భార్యని తిట్టినాను కదా, ఆ ఎక్కని చెప్పమను, నేను ఈ రోజు కూడా తాడిపత్రికి పోను. ఆ ఎక్క తిట్టినా అని చెప్పమను, ఈ రోజు కూడా నేను తాడిపత్రికి పోను. వాని ఫెనాయిల్తో, వాని నోరు ఫెనాయిల్తో కడుక్కోమని చెప్పండి.
Mike.